కృష్ణాజిల్లా గుడివాడ నియోజకవర్గంలో మంత్రి నాదెండ్ల మనోహర్ పర్యటించారు. ఎమ్మెల్యే రాము ఆహ్వానం మేరకు ఆయన ఇంట్లో మంత్రి నాదెండ్ల తేనీటి విందుకు హాజరయ్యారు. రైతుల సమస్యలు పరిష్కరించాలంటూ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము మంత్రికి వినతి పత్రం ఇచ్చారు. గుడివాడ రైతాంగ సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని మంత్రి హామీ ఇచ్చారు. కూటమి నేతలు ప్రజలకు మంచి చేయడంలో కలిసిమెలిసి పనిచేయాలని మంత్రి సూచించారు.
గుండెకాయ చూసినట్టు చూసుకుంటారు సార్.
మా వాళ్ళు కూడా మిమ్మల్ని అట్లా
వాళ్ళు వా- వాళ్ళు అలాగే చూస్తున్నారు.
కళ్యాణ్ గారు కూడా అట్లా చూసుకుంటారు. అందరూ కలిసి ఉండాలండి, మంచి వాతావరణం.
అంతే కదా సార్, మరి అంతేగా.
కాదు కాదు, మీరు ఒక ఎగ్జాంపుల్ గా ఉండాలి.
ఎటు ఎటు
అటు ఇటు అమ్మకంటే దాన్ని గవర్నమెంట్కి అమ్మని చెప్పండి.
గవర్నమెంట్ కాకపోతే బెటరా?
యా భలే ఉన్నారు, చాలా అవసరం.
సార్, సబ్సిడీ టార్పాలిన్స్ ఇప్పించండి సార్.
సబ్సిడైజ్ కాదు, ఫ్రీ. అది ఫ్రీ.
ఫ్రీ అండి సార్?
టార్పాలిన్లా
అవును
We are giving free this year.
Three Free okay.
Free.
అది ఎంత ఇస్తున్నారు?
జిల్లా జిల్లాకు రెండు వేలు మూడు వేలు ఉంటాయి.
కాన్స్టిట్యున్సీ కొంచెం ఎలాగైనా.
మాట్లాడండి, మీరు చెప్పండి, జేసీ గారు చెప్తే చెప్తారు. అంటే ఎక్కువ కౌలు రైతులకి ఇమ్మని చెప్పాము. లాస్ట్ టైం ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీకి ఇచ్చాము, ఈసారి ఫ్రీ ఇచ్చేస్తాం.